పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
కన్న తండ్రి అత్యంత కర్కశంగా కన్న బిడ్డల్ని చంపేసిన ఘటన మైలవరంలో చోటు చేసుకుంది. ఆ వెనకాల కనబడుతున్న ఇంట్లో అది కూడా వాళ్ళిద్దరిని హత్య చేయడం అంటే అత్యంత దారుణంగా కిరాతకంగా చంపేశాడు. అసలు కన్న తండ్రి ఎందుకు చంపాడు అనే విషయం ప్రస్తుతం అయితే పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. కానీ ఆ ఘటన వింటూ ఉంటే నిజంగా అందరి హృదయాలు కూడా ద్రవించేస్తున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్న ఇల్లు ఏదైతే ఉందో ఇదే ఇంట్లో వారం క్రితం అంటే జరిగిన సిచ్యువేషన్ కరెక్ట్గా చెప్పాలంటే నిన్న వాళ్ళ తాత ఎవరైతే పిల్లల తాత ఉన్నాడో వాళ్ళ తాత వచ్చి పిల్లలు కనబడడం లేదంటని, తలుపులు తాళం వేస్తుంటే ప్రతిరోజు వస్తుంటే కనబడట్లేదంటని, ఓ చూద్దాము ఇక్కడేదో స్మెల్ వస్తుందని చెప్పి ఆ కిటికీ తీశారు. ఆ కిటికీ తీయగానే అందులో ఇద్దరు పిల్లలు కూడా లోపల నిర్జీవంగా పడి ఉన్నారు. సో ఆ తాతకి డౌట్ వచ్చి అది పిల్లలా కాదా అని చెక్ చేసుకోవడం కోసం చుట్టుపక్కల వాళ్ళు సహాయం చేసుకుని తలుపు పగల కొడితే అక్కడ చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు. 5th class అలాగే 6th class చదివే ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే ఇక్కడ జరిగిన ఘటన పోలీసులు ఎంక్వైరీ చేసిన దాని ప్రకారం అయితే కన్న తండ్రి ఆదివారం రోజు అతని పుట్టినరోజు పిల్లలకి పార్టీ ఇస్తానని చెప్పి కన్న తల్లి ఇక్కడ ఉండట్లేదు, ఆవిడ బహ్రెయిన్లో పనిచేస్తున్నారు. అక్కడి నుంచి ఆవిడ డబ్బులు పంపిస్తే ఇక్కడ కన్న తండ్రి ఆ పిల్లలకి పార్టీ ఇప్పిస్తానని చెప్పి డబ్బులు తీసుకుని పిల్లలకి మరి ఆ రోజు ఏం జరిగిందో తెలియదు కానీ ఆ రోజు నుంచి అంటే పోయిన ఆదివారం రోజు అతని పుట్టినరోజు నాడు పిల్లలకి ఆ రోజు అన్నీ కొనిపిస్తానని చెప్పి డబ్బులు తీసుకుని ఆ రోజు సాయంత్రం ఇంటి దగ్గర ఈ విధంగా తలుపేసుకుని ఇంటి దగ్గర నుంచి తండ్రి వెళ్ళిపోయాడు. అయితే తండ్రి వెళ్ళిపోయాడు, ఇక చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఊరు వెళ్తున్నాము అని చెప్పి ఒక కథ అల్లాడు. అయితే నిజంగా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నిజంగా ఫ్యామిలీ అంతా ఊరు వెళ్తుందేమో, తల్లి దగ్గరికి వీళ్ళందరూ వెళ్తున్నారేమో అని భావించారు తప్ప ఈ విధంగా ఇంత కిరాతకం ఇక్కడ జరుగుతుందని చెప్పి ఎవరూ ఊహించుకోలేకపోయారు. తాళం వేసున్న ఇల్లు 5 రోజులు బట్టి తాళం వేసి ఉండడంతో తల్లికి బర్త్డే రోజు తన భర్తకి కాల్ చేసిన పిల్లల తల్లి ఆ తర్వాత నుంచి కూడా ఫోన్లు ఎత్తకపోయేసరికి పిల్లలతో మాట్లాడాలని పదే పదే ట్రై చేసినా కూడా ఏమాత్రం కూడా ఇక్కడ పిల్లలతో మాట్లాడే పరిస్థితి లేకపోవడంతో చుట్టుపక్కల వాళ్ళకి ఫోన్ చేద్దామన్నా కూడా బహ్రెయిన్లో ఉన్నప్పుడు వీళ్ళని ఏ టైంలో ఇబ్బంది పెట్టడం ఎందుకని అని ఆవిడ భావించడం లేదో తెలియదు. కానీ మొత్తం మీద తాళం వేసేసి అతను వెళ్ళిపోయాడు. కానీ పిల్లలిద్దరూ కూడా 5 రోజుల తర్వాత దుర్వాసన, ఈ మొత్తం చుట్టుపక్కలంతా కూడా దారుణమైన వాసన రావడంతో తలుపులు పగలగొట్టి తాత ద్వారా విషయం తెలిసింది. బయటకు వచ్చి చూసి లోపలికి వచ్చి చూస్తే ఇద్దరు పిల్లలు కూడా విగత జీవులుగా పడున్నారు. ఆ వీడియో ఉంది కానీ అసలు ఆ వీడియో చూస్తే మీరు చాలా సున్నిత మనసులు ఏమాత్రం తట్టుకోలేరు. సో ఆ వీడియో వేయలేకపోతున్నాము. కానీ చాలా దారుణంగా ఉంది. లోపల ఇద్దరు చిన్నపిల్లలు తన తండ్రి బర్త్డే రోజు సరదాగా మమ్మల్ని బయట తీసుకెళ్తారని పిల్లలు అనుకున్నారు. కానీ తన తండ్రి తమ పాలిట మృత్యుపాసంగా మారతాడని పిల్లలు ఊహించుకోలేని పరిస్థితి కనబడుతోంది. ప్రస్తుతం అయితే పిల్లల పోస్ట్ మార్టం అయితే జరుగుతున్న నేపథ్యంలో రెగ్యులర్గా ఇక్కడికి వచ్చి పిల్లలు పక్కనే కాబట్టి ఇక్కడికి వచ్చి రెగ్యులర్గా ఇక్కడ చిన్న చిన్న తినుబండారాలు కొనుక్కుంటూ ఉంటారు. వీళ్ళు కూడా పిల్లలతో చాలా సరదాగా గడుపుతూ ఉంటారు. మా నమస్తే, ఈ పిల్లలు ఎప్పుడు కనబడారు మీకు లాస్ట్?
మాకు లాస్ట్ అయితే శుక్రవారం, గురువారం అలా కనపడ్డారండి. కొనుక్కున్నారు.
ఊరెళ్తానన్నారుగమ్మా ఎళ్ళలేదేంటంటే, రేపు వెళ్తున్నాం ఆంటీ అన్నారు. ఇంక మేము సండే 2ంటికి అలా కట్టేసాము. విజయవాడ ఎళ్ళాము. సోమవారం నుంచి మామూలు షాప్ తీసాం. ఇంకా ఆళ్ళు కనపడలేదు. ఊరెళ్లారేమో అనుకున్నాం ఇంకా.
అంటే తాళం ఎప్పటి నుంచి చేస్తుంది?
ఆ రోజు నుంచే ఏసిందంట. అంటే వేరే వాళ్ళు డబ్బులు ఇచ్చినోళ్ళు చూస్తే తాళం వేసిందమ్మా ఎక్కడికెళ్లారంటే, ఇలా ఊరెళ్తానన్నారండి ఎళ్లారేమో అన్నాము. ఇంకా వాళ్ళ తాతగారు కూడా వచ్చి ఎక్కడికెళ్లారమ్మా తాళం వేసిందంటే, ఊరెళ్తానన్నారండి ఎళ్లారేమో అని అదే చెప్తున్నా. వాళ్ళు చెప్పిన మాట ఇంకా నేను అదే అనుకోని.
ఎలా తెలిసింది విషయం? అంటే ఇద్దరు పిల్లలు చాలా సరదాగా ఉండేవాళ్ళు అని తెలిసింది కదా, ఎలా తెలిసింది విషయం మీకు?
మాకంటే వాళ్ళ తాతగారు వచ్చి రోజు అడుగుతున్నారు. నిన్న కరెక్ట్‌గా 1 గంటకు అలా వచ్చారు. అమ్మ వచ్చారంటే నాకు తెలీదండి, నాకైతే కనపడలేదంటే చూసాడు. స్మెల్ వచ్చిందంట. ఎనక నుంచి కిటికీ తోసేసేపటికి పిల్లలున్నారంట లోపల. ఆయన కర్రతో ఇలా నెడితే ఏం సోయలేదంటే ఏడుస్తూ వస్తే మా ఎనకాల కుర్రోళ్ళు ఇద్దరొచ్చి తలుపు నెట్టి చూడంగానే ఇక వాసనొచ్చేసింది. పిల్లలిద్దరూ అలా పడిపోయి ఉన్నారు. అందరూ బయటకొచ్చేసాం. ఆ స్మెల్ బాగా వస్తుందని బయటకొచ్చేసాం.
అంటే తాళం వేస్తున్న రోజు నుంచి అంటే తండ్రి ఆ రోజే ఇక్కడి నుంచి పరారు అయిపోయి ఉండాలి.
ఆ! అదే అనుకుంటున్నామండి. ఎందుకంటే ఉంటే ముగ్గురు ఉండాలి. ఆయన ఇద్దరు పిల్లలే ఉన్నారు. మరి ఇద్దరు పిల్లలంటే ఇక ఆ పిల్లల్ని ఏదో చేసి తాళం వేసి ఎళ్ళిపోయారేమో అని అందరూ ఇక అదే అనుకున్నారు.
స్మెల్ చాలా దారుణంగా వస్తుంది. అంటే బాడీలు తీసి పోస్ట్ మార్టం చేస్తున్నా కూడా ఇక్కడికి స్మెల్ ఇంకా వస్తుంది కదా, అంటే మీకే అనుమానం రాలేదు ఇంత దారుణంగా స్మెల్ వస్తుందని?
అంటే నిన్నటి నుంచే స్మెల్లొచ్చింది మాకు. మేము ఏదన్నా చనిపోయిందేమో పందికొక్కులు అలా కుక్కలున్నాయి కదా! ఏమన్నా తీసుకొచ్చామో మొత్తం చూసుకుంటూ వచ్చాము. ఏం కనపడలా. ఇంకా ఆయనొచ్చాకే తలుపు తీయంగానే ఇంకా బాగా ఎక్కువొచ్చేసింది. ఇంకా కుర్రోళ్ళు వీళ్ళందరూ ఏడుస్తుంటే ఈయన ఏంటి ఏడుస్తుంటే పిల్లలు లోపలే ఉన్నారయ్యా అనేప్పటికి తలుపులు పగలగొట్టేశారు. ఇంక బాగా స్మెల్లొచ్చేసింది. పిల్లలు కూడా ఉబ్బిపోయి ఉన్నారు. మేము కూడా భయమేసి చూడలేదింకా.
పిల్లలు చాలా సరదాగా ఆడుకుంటూ ఉంటారు, బాగా చదువుతారు అని కూడా తెలిసింది కదండి.
ఆ! చదువుకుంటారు.
అంటే అంటే ఇప్పుడు పిల్లలు ఏ రోజన్నా వచ్చి మా నాన్న కొడుతున్నాడనో లేకపోతే ఇంకో కంప్లైంట్లు ఏమన్నా మాట్లాడేవాళ్ళే?
ఏం లేదండి. ఇద్దరు బానే ఉండేవాళ్ళు. మొగుడు పిల్లలు బానే ఉండేవారు. పిల్లలు కూడా బానే ఉండేవాళ్ళు. అందరూ బానే ఉండేవారు. కాకపోతే ఇల్లు మొన్న ఆళ్ళ అత్తగారు, మామగారు ఖాళీ చేశారు. సరిపోవట్లేదమ్మా, వాళ్ళుంటారు మేము వెళ్ళిపోతున్నామని వాళ్ళు కూడా ఎళ్లి ఓ 10 రోజులు అవుతుంది. ఇంకేం లేదు. అసలు అలా చేస్తారని కూడా అంత ఎక్స్‌పెక్ట్ చేయలేదు అలా అవుద్దని. ఎందుకంటే ఆళ్ళ గొడవలేం లేవు. ఊరెళ్తానన్నారు. ఆ అమ్మాయి కూడా వేరే దేశంకెళ్ళిందన్నారు గానీ, ఇప్పుడు ఇది జరిగాకే తెలిసింది ఆమె ఇక్కడ లేదని. ఈయనేమో చూస్తే ఊరెళ్తానన్నారు. ఇంతలోకి ఏమైందో మరి ఆ అబ్బాయి అలా చేశాడు. అసలు ఏంటో దగ్గరుండి కూడా ఏం చేయలేకపోయాము. గ్రహించలేకపోయాం. అంటే ఊరెళ్తానన్నారుగా, ఊరెళ్ళిపోయారేమో అనుకుంటున్నాం మేము.
అంటే పిల్లలు అరవడం కానీ ఆ సౌండ్లు ఏమన్నా మీకు ఏమన్నా వినబడ్డాయా?
అస్సలు లేదండి. అస్సలు ఆమె ఎందుకంటే కోతులొచ్చినా ఏదొచ్చినా కేకేస్తారు పిల్లలు ఆంటీ రండి ఆంటీ అని. ఇదంతా నాకు తెలిసి నైట్ పూట అయ్యుంటది. ఇంకా చంపేసిన తర్వాత ఇంకా పొద్దున్నే ఏముంటది? ఇంకేం ఉండదుగా. మంచం మీద అలా పడుకుపోయి ఉన్నారు.
అంటే రాత్రిపూట జరుగుండాలి, పొద్దునైతే మీరు అలర్ట్ అయ్యేవాళ్ళు.
ఆ! పొద్దున పూట మేము 7కే తీసేస్తాం. యాహ్! ఎందుకంటే రాత్రిపూట 10 దాకా కూడా తిరుగుతానే ఉంటాము. బాగా నైట్ అయ్యి ఉంటది అనుకుంటున్నాం మేమైతే.
పిల్లల్ని అంటే చూశారు కదా, అంటే ఆ రోజు ఏమన్నా ఏడుస్తే ఏమన్నా కనబడ్డారు పిల్లలు ఏమన్నా?
ఏమి లేదు. ఊరెళ్తామని తిరుగుతా ఉన్నారు. బట్టలయి ఏసుకున్నారు. బ్యాగులు పట్టుకొని అటు ఇటు తిరిగారు. ఆళ్ళ నాన్న కోసం చూస్తున్నారు. ఇంకా ఆ రోజు ఎళ్ళలేదనుకున్నాం. పొద్దున్నే ఎళ్లారేమో అనుకున్నాం ఇక ఆ రోజు మాత్రం.
ఆదివారం పొద్దున్నే వెళ్ళారేమో, సోమవారం పొద్దున్నే వెళ్ళిపోయారేమో అనుకున్నాం ఇంకంతే.
సో ఇది చాలా దారుణమైన విషయం. ఆ రోజు కన్న తండ్రి బర్త్డే, ఆ రోజు ఊరు తీసుకెళ్తానని చెప్పి, అలాగే ఫుడ్ తినిపిస్తానని చెప్పి పిల్లల్ని ఈ విధంగా చంపేసి, అంత దారుణంగా చంపేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయితే ప్రస్తుతానికైతే ఆ కన్న తండ్రి గురించి వెతుకులాట అయితే మొదలైంది. కానీ ఒక లెటర్ ఉంది, ఆ లెటర్లో పిల్లల్ని ఇద్దరిని చంపేశాను, నేను కూడా ఫెర్రీ దగ్గర ఉన్న కృష్ణానదిలో దూకి చనిపోతున్నానని చెప్పి లెటర్ ఉందని చెప్తూ ఉన్నారు. అయితే ఆ లెటర్లో ఉన్నట్టుగానే నిజంగా కృష్ణానదిలోకి వెళ్ళి ఆత్మహత్య చేసుకున్నాడా, లేదా ఇద్దరు పిల్లల్ని చంపేసి తప్పించుకోవడానికి ఇటువంటి లెటర్ రాసి వెళ్ళిపోయాడు అనేది ప్రస్తుతం అయితే పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. మొత్తం మీద అత్యంత దారుణంగా మనం ఎట్లా ఉన్నా పర్లేదు, మనకున్న అప్పులు కానీ లేకపోతే ఆర్థిక పరిస్థితులు ఎట్లా ఉన్నా పర్లేదు, కానీ కన్న పిల్లలపైన ఈ విధంగా ప్రతాపం చూపించడం అనేది నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కలిచివేస్తుంది. ఏదన్నా ఉంటే భార్య భర్తలు చూసుకోవాలి, లేదా వేరే విధంగా చూడాలి, కానీ పిల్లల్ని చంపేయడం ఏంటి అనేది ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, మైలవరం నుంచి.